పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక పవర్ హౌస్ కాలనీ శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయంలో కార్తీక మాసం చివరి రోజు పురస్కరించుకుని అన్నాభిషేకాన్ని అంగరంగ వైభవంగా చేశారు. భక్తులు తండోపతండాలుగా విచ్చేసి పూజలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ విచ్చేసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులతో స్వాములతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో RG1 GM సతీమణి అనిత పాల్గొన్నారు. కమిటీ సభ్యులు మనాలి ఠాకూర్ని మరియు RG1 సతీమణి అనిత గారిని సత్కరించారు. అనంతరం ఆలయ అర్చకులు వెంకటేశ్వర్లు మరియు మనాలి ఠాకూర్ మాట్లాడుతూ,
విష్ణుం గణనాథం మహేశ్వరం పంచదేవాన్ స్మరే నిత్యం పూజయేత్ సర్వపాపనాశనః. అంటే మనది శివ పంచాయతన దేవాలయం. అన్ని దేవాలయాలు ఒక శివుడు ఉంటాడు, ఒక విష్ణుమూర్తి ఉంటాడు, ఒక అమ్మవారు, గణపతి. ఈ విధంగా ఒక్కొక్క దేవాలయం ప్రత్యేకించి ఉంటే హిందూ ధర్మాన్ని ఏకం చేసినందుకు ఆదిశంకరుల వారు స్థాపించినదే ఈ శివ పంచాయతన దేవాలయం. శివ ఇచ్చేది ఐశ్వర్యం, భాస్కరాదిచ్చేది ఆరోగ్యం, మోక్షాదిచ్చేది జనార్దన. శివుడు ఐశ్వర్యాన్ని, అంటే ఐశ్వర్యం అంటే రాజ్యాధికారమే కానీ సౌభాగ్యమే కానీ ప్రతిదీ ఐశ్వర్యమే. అటువంటి అష్టైశ్వర్యాలను ఉసుకేవాడు శివుడు. మోక్షాతిచ్చేది జనార్దన అంటే జన్మాంతరం మోక్షాన్ని ప్రసాదించేవాడు ఆ జనార్దనుడు. భాస్కరాదిచ్చేది ఆరోగ్యం, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు ఆ యొక్క సూర్య భగవానుడు. అమ్మవారు శక్తినిచ్చేది అమ్మవారు, బుద్ధినిచ్చేది గణపతి. ఇటువంటి ఐదుగురు దేవతలతో స్థాపించినదే ఈ పంచాయతన దేవాలయం. అంటే శక్తులన్నీ కూడా విడిపోకుండా శక్తినంతా ఏకకేంద్రంగా తయారు చేసి ఈ శివ పంచాయతన దేవాలయాన్ని 3వ శతాబ్దంలో మన ఆదిశంకర్ల వారు స్థాపించారు. పర్వదినం మాసానాం కార్తీకం అంటే కార్తీక మాసాన్ని మించిన మాసం లేదు, శివుణ్ణి మించిన దైవం లేదు, వేదాన్ని మించిన శాస్త్రము లేదు, గంగని మించిన తీర్థము లేదు. అటువంటి శివాలయంలో కార్తీక మాసం లోపల మనకు పాలతో అభిషేకం చేస్తే కీర్తిని, పెరుగుతోని అభిషేకం చేస్తే వృద్ధిని, నెయ్యితో అభిషేకం చేస్తే ధనమును, శర్కరతో అభిషేకం చేస్తే కళ్యాణమును, పుష్పాలతో అభిషేకం చేసినట్టయితే సౌభాగ్యమును, ఈ విధంగా గంధముతోని అభిషేకం చేస్తే ధనమును ఈ విధంగా ప్రసాదిస్తుంటారు. కానీ అన్నిటికంటే కూడా ఒక అన్నాభిషేకం చేసినట్టయితే రాజ్యాధికారాన్ని ప్రసాదిస్తాడు ఆ శివుడు. అందుకే ఈ అన్నాభిషేకము అది కార్తీక మాసంలో మన శివాలయంలో జరగడము చాలా విశేషము. ప్రతి సంవత్సరం లాగానే అత్యంత వైభవంగా ఆ యొక్క అన్నాభిషేక కార్యక్రమం శివుడికి జరుపుకున్నాము. తదనంతరం అన్నప్రసాదన వితరణ ఉంటుంది. మన దేవాలయానికి ముఖ్యంగా దేవాలయాల అభివృద్ధికై కష్టపడుతున్న మనాలి రాజ్ ఠాకూర్ గారికి ఈ సంవత్సరం ఇప్పుడు మనం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రతిసారి కూడా అంటే మనం ఇప్పుడు చూసాం, ఇంతకుముందు మనము జరిగిన ఉత్సవములు సమ్మక్క సారక్క జాతర ఉత్సవములే కానీ, శ్రీరామ కళ్యాణమే కానీ, ప్రతిదీ కూడా శివరాత్రి మహోత్సవాలే కానీ, అదేవిధంగా దసరా ఉత్సవాలే కానీ ప్రతిదీ కూడా తనకు తన సాటిగానే నిర్వహిస్తూ తనకు శక్తిని భగవంతుడు ఇంకా కూడా ప్రసాదించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి సేవా కార్యక్రమంలో పాల్గొంటున్న మనాలి రాజ్ ఠాకూర్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు దేవాలయంలో ఇంత చక్కని ఆ శివుడు అలంకరణ, మా వెంకన్న గారు అసలు శివుణ్ణి కైలాసంలో చూసిన ఫీలింగ్ వచ్చేసింది. మనసుకి ఒక తెలియలేని ఒక వైబ్రేషన్స్, చాలా చాలా చక్కగా ఈ దేవాలయంలో నిత్యము ఏదో ఒకటి చేస్తా ముందుకెళ్తా ఉన్న వెంకన్న గారికి రెండు చేతులు జోడించి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కమిటీ మెంబరు, ప్రతి ఒక్క అన్నలు, తమ్ముళ్ళు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబం, రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ కుటుంబం, ఈరోజు అందరు కూడా ఇక్కడ కలిసి ఆ దేవుడు ప్రసాదం స్వీకరించి ఎంతో రంగరంగ వైభవంగా ఈరోజు ఇంత వేల మందితోని ఇక్కడ భోజనాలు చేస్తూ ఉంటే అక్కడ వచ్చి మేం భోజనం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఈరోజు ఆ శివుడు ఆశీర్వాదంతో రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్కి ఇంకా ఇంకా ఆయన ముందుకి ప్రతి ఒక్క రోడ్లు కానీ, ఆయన చేసే కార్యక్రమాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, ఊరిని డెవలప్ చేసి దీన్ని సస్యశ్యామలం చేసే ఒక్క కంకణం, ఆయన కట్టుకున్న కంకణానికి మీరందరూ కూడా తోడై ఆ దేవుడు ఆయనకి ఇంకా ఇంకా స్ట్రెంగ్త్ ఇచ్చి ముందుకెళ్ళాలని కోరుతూ ప్రతి ఒక్కరికి కార్తీక మాసంలో ఈరోజు ఎంతో మంచి రోజు కాబట్టి అందరు కూడా ఇక్కడ భోజనం చేసి వాళ్ళ వాళ్ళ కుటుంబం సుఖశాంతులతో ఉండాలని కోరుతూ ధన్యవాదాలు.
ఈ కార్తీక మాసం సందర్భంగా ఈరోజు అంటే అయిపోతున్న సందర్భంగా నెల ఎట్లా స్టార్ట్ చేశామన్నది కాదు, ఎట్లా ఎండ్ చేశామన్నది చాలా గొప్పగా ఉన్నది.
ఇక్కడికే రండి, ఇక్కడికే రండి.
శివుడికి మరి అన్నాభిషేకం అనేది చాలా ఆస్పిషియస్. ఈ ప్రసాదం దొరకడం చాలా అద్భుతమైన విషయము. మేము దీంట్లో పార్టిసిపేట్ చేసేటట్టుగా మాకు ఆ ప్రసాదం ఈరోజు తీసుకునే విధంగా మమ్మల్ని ఇక్కడికి పిలిచి ఆ వేద ఆశీర్వచనం ఇచ్చి ఇంతటి ఆనర్ చేస్తున్నందుకు ఈ కమిటీ అంటే టెంపుల్ కమిటీకి అండ్ ముఖ్యంగా వెంకన్నకు thank you so much. అట్లానే మనాలి బాబీ అండ్ మన ఎమ్మెల్యే సాబ్ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మన ప్రాంత అభివృద్ధి జరగాలని ఈ ప్రాంత బిడ్డగా నేను కూడా కోరుకుంటున్నా. అండ్ పరమశివుడు మనందరికీ శక్తిని ఇవ్వాలి, అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వందే పార్వతీ పరమేశ్వరో.
అదేవిధంగా జిఎం గారు, అదేవిధంగా చైర్మన్ గారికి.
కప్పటాలు కాకపోతే ఉండారు అన్న, కప్పట అట్లా పట్టుకొని ఉండారు.
ఈ కాశీ విశ్వేశ్వరాలయం పైన ఉన్నవాళ్ళు పెడతారు. క్లీన్ చేసేదాకా కాస్త ఆగండి అమ్మా. క్లీన్ చేసినాక పెడతారు. కొంచెం ఆగండి, తొందర ఆగండి, ప్లీజ్ తోసుకోకండి. అందరికీ అన్నప్రసాదం జరుగుతుంది, కొంచెం చూసుకోకండి నిదానంగా.
మరి మున్సిపల్ ఆఫీస్కి రావాలి.